ఇప్పుడు ఇట్లా చెడు తెలియకుండా, అర్థమవుతుందండి, రజస్సు తెలియకుండా పిల్లల్ని పెంచాల్సిన బాధ్యత ఎవరిది చెప్పండి? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. మన ముగ్గురం అమ్మ, నాన్న, గురువు ఈ డ్యూటీలు నెరవేరిస్తే అసలు ఈ సమాజంలో చెడే ఉండదు. చెడులు తెలియకూడదు. నువ్వు తెలిసాక ఆపడం అన్నది వాడి కర్మని బట్టి ఉంటుంది. కానీ ఇప్పుడు జరిగింది ఏంటి? తెలిసాక ఆపడం కోసం పనిష్మెంట్లు అంటున్నారు. కానీ ఎవడు ఆగడు. ఎవడి కర్మను బట్టి వాడు రావణాసుల్లా జీవిస్తాడు అంతే. బతికినప్పుడు పోయినప్పుడు పోదాం అనుకుంటాడు. అందువల్లే కంట్రోల్ కావడం. సో ఇప్పుడు సమాజం మారాలంటే చెడు అనేదే తెలియకుండా ఉండే సమాజాన్ని, మంచిని మాత్రమే ప్రోత్సాహం చేసే సమాజాన్ని పెంచగలగాలి. అది పెంచేది ఒక్క యోగా మాత్రమే. నువ్వు ఏ చట్టాలు పెట్టుకున్నా ఏమీ ఆగవు. కాబట్టి చెడు అనేది నా బిడ్డకి ఇప్పుడు ఒక ఒక ఆరు నెలల బాబు పెంచుతున్నాను, వాడికి చెడు అనేదే తెలియకుండా చేయాలంటే నేను ఎన్నాళ్ళు శిక్ష ఇవ్వాలనుకున్నాను అనుకున్నారు? వాడికి జ్ఞానం వచ్చే వయసు వరకు నేను ఓర్పుతో చెడు వాడికి కనపడకుండా నేను ప్రయత్నం చేస్తూ ఉండాలి. చెడు కనపడకుండా చేయాలి. అలా చెడు కనపడకుండా వాడికి నేను పెంచిన కొద్ది పద్దెనిమిది ఏళ్ల కాలం వరకు మాత్రము పద్దెనిమిది ఏళ్ల కాలం పట్టుద్ది వాడిని మంచివాడిగా మార్చాలంటే. అంటే ఒక మంచిని ఉత్పత్తి చేయాలంటే ఎన్నేళ్ళు పట్టింది? పద్దెనిమిది ఏళ్ళు పట్టింది. ఒక చెట్టు విత్తనం వేస్తాం, అది వృక్షమై ఫలాలు రావాలంటే అలా వెయ్యగానే వస్తుందా? రాదుగా. కొన్ని సంవత్సరాలు పట్టుద్ది. అది మహావృక్షం అయితే కానీ నీకు పండు రాదు. ఇప్పుడు అట్లా సమాజంలో మంచి కావాలనుకున్న వాళ్ళు అంత ఓర్పుతో, స్థితప్రజ్ఞతతో, రాముడు ఎన్ని కష్టాలు వచ్చినా అదే నిన్న అందరూ పూజలు చేశారు దేశమంతా కూడా. కానీ రాముడి స్థితప్రజ్ఞత ఎంతమందికి ఉంది? ఆ స్థితప్రజ్ఞత రాకుండా పూజ చేయడం తప్పంటలా. కనీసం పూజ చేస్తే దాన్ని ఏమంటారంటే ఒక తన్మయత్వంతో కూడినటువంటి అనుభూతి వలన మార్పు అన్నా వస్తుంది. అందుకు పూజే తప్ప హండ్రెడ్ పర్సెంట్ మార్పు రాదు పూజ వల్ల. నీకు రాముడి యొక్క గుణాలు తెలుసుకొని రాముడి యొక్క గుణాలు శిక్షణ ఇచ్చేటువంటి విధానం కావాలి. సో ఇప్పుడు పతంజలి చెప్పండి, యోగా చిత్త వృత్తి నిరోధ.
యోగా చిత్త
చెప్పండి, యోగా అనగా మనసు యొక్క పనులను ఆపాలి.
యోగా అనగా మనసు యొక్క పనులను ఆపాలి.
మనసుకి చెప్పండి, మనసుకి
మనసుకి
మంచి పనులు, స్వార్థ పనులు, చెడు పనులు అని మూడు రకాలు ఉంటాయి.
మంచి పనులు, స్వార్థ పనులు, చెడు పనులు అని మూడు రకాలు ఉంటాయి.
మంచి పనులంటే సత్వ పనులు, స్వార్థ పనులంటే రజస్సు పనులు, చెడు పనులంటే ఇతరులకు అపకారం చేసే పనులు, తమస్సు.
మంచి పనులు అంటే పనులు, చెడు పనులు అంటే రజస్ పనులు. అంటే.
కాబట్టి అసలు చెడు స్వార్థము తెలియకుండా చేసేసామనుకోండి మన బిడ్డకి, ఇక మంచిగా మిగిలేది.
వాడు ఆపితే ఆపకపోతే ఆ మంచి ఆలోచనలు కూడా భగవంతుడి వైపు తిప్పడమే ధ్యానం. ఏదో చెడు చేసి ఓపికన్న నాళ్ళు అందరికీ అపకారం చేసి ఓపిక అయిపోయాక రామకృష్ణ అని మంచి పనులు చేస్తున్నాను అనేది మిథ్య. అసలు మంచితో జీవిస్తూ కొంతకాలం అయ్యాక వెక్సేషన్ వస్తుంది. అబ్బా అందరికీ మంచి చేశాను, అందరికీ చేశాను, ఇంకా నాకు ఇక దేవుడి దగ్గర ఇక నేను ఈ ఆలోచనలే ఆపాలి అనుకుంటాడు. అప్పుడు చేసేది ధ్యానం. అర్థమైందండి? ఇది శంకరాచార్యుల వారు కూడా చెప్తారన్నమాట. శంకరాచార్యుల వారు ఈ విషయాన్నే చెప్తారు. చెప్పండి. చింతాయాశ్చ
చింతాయాచ
చింతాయాశ్చ
చింతాయాచ
బిందుమేకం వశిష్యతే
బిందుమేకం వశిష్యతే
చితాదహతి నిర్జీవం చింతాదహతి జీవనం.
చితా దహతి నిర్జీవం చింతా దహతి జీవనం.
చింత.